ఒరే రవి, పొద్దున్నే మొదలెట్టావా? అసలు ఈ మధ్య నీవు తిక్క తిక్కగా తింగరగా మాట్లాడుతుంటే మీ ఇంట్లో వాళ్ళేమీ అనట్లేదారా నిన్ను? <laughs> అబ్బో రాజుగా, వాళ్ళు ఏమంటార్రా చెప్పేవాళ్ళు. కానీ నేను ఈ సొసైటీని డీల్ చేయడానికి ఒక కొత్త టెక్నిక్ కనిపెట్టా. టెక్నిక్కా? అమ్మో, ఏంటది? ఇప్పుడు చూడు మామా, ఎవరైనా మన మొహం మీద దడమని తలుపు వేశారనుకో, అప్పుడు మనం ఏం చేస్తాం? ఇంకేం చేస్తాం, అయ్యో అని ఫీల్ అయ్యి బాధపడతాం. అక్కడే నువ్వు పప్పులో కాలేశావు. మనం అస్సలు బాధపడకూడదు. వెంటనే బయట నుంచి లాక్ పెట్టి లోపలున్న వాళ్ళని బాధపడేలా చెయ్యాలి. కానీ మనం మాత్రం బాధపడకూడదు. అబ్బా సూపరు మామా, నీది మామూలు mental mass కాదురా బాబు. దేశంలో పొలిటీషియన్స్ కూడా ఇంతలా ఆలోచించరేమో. అంతేగా, దెబ్బకు దెబ్బ, అదే మన పాలసీ. వామ్మో, వీడితో పెట్టుకుంటే మనకీ కూడా బయట లాకేసేలా ఉన్నాడు. సర్లే ఫ్రెండ్స్, రేపు ఒక అదిరిపోయే మూవీ స్టోరీతో మీ ముందుకొస్తాం. ఈలోపు ఈ తిక్క రవిగాడి కోసం ఓ లైక్ వేసుకోండి.